బర్మాసలిగుంట నందు ఇల్లు కాలిపోయిన వారికి రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, దుప్పట్లు, స్టీల్ సామాన్లు వగైరా పేద ప్రజలకు అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సంఘటన చాలా బాధాకరమని అన్నారు. అందులో వికలాంగ మహిళ ప్రాణాలు కోల్పోయిందని, వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన తెలియజేశారు.
12 ఇళ్ళు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా నెల్లూరు నగరంలో ఇంతటి ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదాన్ని ఎప్పుడు కూడా చూడలేదు. అందులో ఒక దివ్యాంగురాలైతే పూర్తిగా దగ్ధమైపోయింది. ఒక ఇంట్లో పూర్తిగా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. సో ఇలాంటి దుర్ఘటనని ఎవరు కూడా చూసుండరు నెల్లూరు నగరంలో. అంతటి ఇబ్బందుల్లో ఆ కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. మరి రెడ్ క్రాస్ అయితే మొదటి నుంచి కూడా మేము కొత్త కమిటీ కోవిడ్కు ముందు రావడం జరిగింది. కోవిడ్ సమయంలో కానీ, అలానే ఆ తర్వాత వచ్చినటువంటి వరదలు, ఫ్లడ్స్ వీటిల్లో కానీ, అలా ఎప్పుడూ కూడా ఏ సమస్య అయితే వస్తుందో ఆ సమస్య వచ్చినప్పుడు రెడ్ క్రాస్ ఎంతో కొంత సాయం చేయడం, వారందరినీ కూడా ఆదుకోవడం జరుగుతూ వస్తుంది. ఇందులో భాగంగా నిన్న జరిగినటువంటి ఈ 12 కుటుంబాలకు సంబంధించినటువంటి అగ్ని ప్రమాదంలో పూర్తిగా కోల్పోయినటువంటి ఆ 12 కుటుంబాలకి, 13 కుటుంబాలకి ఈరోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో కొంత సాయం చేయడం జరిగింది. ఒక మంచి క్వాలిటీ టెంట్ ఇమీడియట్గా వాళ్ళు వేసుకోవడానికి అందరికీ కూడా ఒక టెంట్ ఇవ్వడం కానీ, అలానే కిచెన్ సెట్స్ కూడా ఒక మంచి క్వాలిటీ కిచెన్ సెట్స్ ఇవ్వడం కానీ, తర్వాత హైజీన్ కిట్ కానీ, రైస్, డ్రై రేషన్ వీటన్నింటినీ కూడా వారికి ఈరోజు అందించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబాలన్నీ చూసిన తర్వాత రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా వారికి మరి ఏదైనా సాయం చేస్తే కూడా బాగుంటుందన్న ఆలోచన కూడా ఉంది. తప్పకుండా అందరితో కూడా మాట్లాడి మరింతగా వారికి ఏదైనా సాయం చేయడానికి కూడా ప్రయత్నించడం జరుగుతుంది. వారందరూ కూడా మళ్ళా తిరిగి ఒక మంచి జీవితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి రెడ్ క్రాస్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.